అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం.
జై శ్రీరామ్.
అంతారామమయం.
ఇది అయిపోయి వీళ్ళందరికీ పార్టిసిపేట్ చేసి ఆరెంజ్ అని ఆరెంజ్ కట్టుకుని వచ్చి చేసిన వాళ్ళందరికీ, యోగ సాధకులందరికీ ధన్యవాదాలు. అలాగే మెయిన్ ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే, మనకంటే తన గురించి రాముడు గారు తెలిసింది రాముడు
అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా
అందరికీ నమస్కారం. ఎక్కడో అయోధ్యలో జరిగే కార్యక్రమాన్ని మన ముందుకి సాక్షాత్తు కళ్ళ ముందు లైవ్ ప్రోగ్రామ్, ఇక్కడ లైవ్ ఏమో కానీ ఇక్కడ లైవ్ లో తీసుకొచ్చి ఇంత మంచి ఐడియాని ఆ మేడం తీసుకొచ్చిన సరోజిని మేడంకి చాలా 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 thanks, ధన్యవాదాలు మేడం.
నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం
Hundred
ఈ జగమంతారామమయం.
సరోజిని మేడం. ఎందుకంటే ఇప్పటిదాకా మనం బర్త్డే చేసుకున్నాము, బర్త్డే వాలెంటైన్ చేసుకున్నాం, మిగతావన్నీ చేసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇందిరా పార్క్ ఈ విధానంలో మనకి ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనని ఆ ప్రతిస్పందన
సిరికి జప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారంబును చీరడు అభ్రకపతిన్ వల్లింపడు ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి
ఎంతో పూర్వం సరోజిని మేడం ఐడియాలైజ్ చేసిన ఏదైతే ఉందో ఆ ఆలోచన, అది నిజంగానే కార్యరూపం దాల్చింది. దీనికి ఈ ఇలా ఈ రోజు మనం ఈ రోజు ఎంజాయ్ చేస్తున్నామంటే, మనం అయోధ్య వెళ్ళకపోయినా కూడా అయోధ్యనే ఇందిరా పార్క్ లోకి తీసుకొచ్చిన ఘనత సరోజిని మేడంది.
అంతారామమయం ఈ జగమంతారామమయం.
అది క్లాప్. అలాగే సరోజిని మేడం చేసిన ప్రతి పనికి చిరునవ్వుతో సహకరిస్తున్న రామారావు సార్ గారికి, రాజారావు గారికి, thank you. అలాగే ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరికీ మేడం ఏం చెప్పినా కూడా, మేడం మేము మీ భక్తులం, ఓకేనా?
అంతారామమయం ఈ జగమంతారామమయం.
మేము మీ భక్తులం, మీ స్టూడెంట్స్, మేము అందరం.